టిడ్కో ఇళ్లకు హడ్కో రుణాలు, నిర్మాణాల పూర్తికి 5,070 కోట్లు అవసరమని అంచనా. ఆ మేరకు 2 రోజుల్లో నివేదిక కూడా. సో వైకాపా ప్రభుత్వ హయాంలో దెబ్బతిన్న రాష్ట్ర పరపతి ఎన్డీఏ ప్రభుత్వ అధికారులు రావడంతో మళ్ళీ నెమ్మదిగా పుంజుకుంటూ ఉంది. బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల్లో అయితే ఇందుకోసం టిడ్కో ఇళ్ల నిర్మాణమే నిదర్శనం అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణానికి అయ్యే మొత్తం వ్యయాన్ని రుణంగా ఇచ్చేందుకు హడ్కో ఇక్కడ సమ్మతించిందనమాట. గత వారంలో 2 రోజుల పాటు టిడ్కో అధికారులతో భేటీ అయిన హడ్కో ప్రతినిధులు ఈ మేరకు హామీ అయితే ఇచ్చినట్టు తెలిసింది. ఇప్పటివరకు టిడ్కో ఇళ్ళు ఎంత పూర్తయ్యాయి, ఏ ఏ దశలో ఉన్నాయి, మొత్తం ఇళ్ల పూర్తికి ఎంత ఖర్చు అవుతుంది అన్న వివరాలను సమగ్రంగా నివేదిక రూపంలో అందించిన హడ్కో అధికారులకు ఇప్పటికీ దీనిపై కసరత్తు అయితే పూర్తి చేసినట్లు తెలుస్తుంది. 2 రోజుల్లో మొత్తం వివరాలతో నివేదిక అయితే అందిస్తా ఉన్నారు. వైకాపా హయాంలో దెబ్బతిన్న పరపతి అనమాట. దీంతో ఈ ఇళ్ల నిర్మాణానికి ఎవరు కూడా లోన్లు అయితే ఇవ్వలేదు. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి లోన్ ఇవ్వడానికి అయితే సిద్ధపడ్డారనమాట. ఇప్పుడు దానికి సంబంధించి చూసుకుంటే ఈ డబ్బులన్నీ తీసుకొని వెంటనే ఇళ్ళన్నీ కూడా నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ప్రజెంట్ 1.17 లక్షల గృహాలు పూర్తి చేయాల్సి ఉంది. ఇందుకు గాను 5,070 కోట్లు అయితే ఖర్చు అవుతుందని అంచనా అయితే వేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి టిడ్కోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.